చాలా మంది ఇన్స్టిట్యూట్స్ ఏంటంటే స్టూడెంట్స్ క్లెయిమ్ చేసుకుంటూ ఉన్నారు, మా ఇన్స్టిట్యూట్ నుంచి చదివారు, మా ఇన్స్టిట్యూట్ నుంచి చదివారు అని చెప్పేసి.
ఎస్ ఎస్
సో రకరకాల ఇన్స్టిట్యూట్ నుంచి సేమ్ స్టూడెంట్ని క్లెయిమ్ చేసుకుంటున్నారు.
అవును సార్.
సో ఇవి చూసి పేరెంట్స్ కూడా ఏది నిజం ఏది అబద్ధం అనేటువంటిది కన్ఫ్యూజన్ లో ఉన్నారు, నమ్మలేని సిచ్యువేషన్ లో ఉన్నారు.
Yes yes sir.
So ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి స్టూడెంట్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి? మీకేమన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైందా?
ఒక్కొక్కరు సెల్ఫ్ ప్రిపరేషన్ చేసుకుంటారు, కొందరు కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతారు, తెలియకుండా జాయిన్ అవుతారు, కొందరు తెలిసి జాయిన్ అవుతారు, కొందరు ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్తారు. Different kind of P T criteria people ఉన్నారు. కానీ వీళ్ళందరికీ వచ్చేసి ఒక కామన్ క్రైటీరియా ఏంటంటే లాస్ట్ ఎగ్జామ్ టెస్ట్ సిరీస్కి వచ్చేసరికి అన్ని అప్లై చేస్తారనమాట. అంటే సరే ఒక కొన్- ఆ, అన్ని అన్ని చూద్దాము, ఆ, ఒకసారి టెస్ట్ సిరీస్ రాస్తే మనకు ఉపయోగపడుతుంది. కానీ so test series just apply చేశారని ఒక ఒక్కటే ఒక సాకుతోని ఈ క్యాండిడేట్ మా స్టూడెంటే, ఈ క్యాండిడేట్ మా దాంట్లోనే చదువుకున్నాడు, మా వాళ్ళే వచ్చిందని చెప్పుకుంటారు. అక్కడ వేయాల్సిందే మీరు ఈ అబ్బాయి ఓన్లీ టెస్ట్ సిరీస్ క్యాండిడేట్, లేకపోతే ఈ అబ్బాయి only overall overall course candidate అని చెప్పేసి. కానీ ఎవరు వేయరు అనమాట. ఎందుకంటే ఇది రాంగ్ గైడెన్స్. చాలా వరకు నా దగ్గర కూడా అప్రోచ్ వచ్చింది సార్. చాలా మంది నన్ను అంటే మా ఇన్స్టిట్యూట్లో నువ్వు తీసుకుని ఉంటే నేను మీ ఇన్స్టిట్యూట్లో తీసుకోలేదు, జస్ట్ ఓన్లీ టెస్ట్ సిరీస్ తీసుకున్నాను అంతే అని కూడా చెప్పాను నేను కొందరికి. కొందరు హానెస్ట్గా టెస్ట్ సిరీస్ తీసుకున్నా అని చెప్పి కొందరు వేశారు. So that different kind of people. నేను ఒకటే చెప్తున్నాను, మీరు అంటే నా దృష్టిలో నా వరకు నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, నేను ఓన్గా ప్రిపేర్ అయ్యాను, ప్రతి మెటీరియల్ నా ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను, కానీ టెస్ట్ సిరీస్ మాత్రం జాయిన్ అయ్యాను. సో మీరు కూడా ఒక ఎగ్జామ్ గురించి తెలిసి ఇప్పుడు ఇప్పుడు మార్కెట్లో చాలా మంది స్టూడెంట్స్ అప్రోచబుల్ ఉన్నారు సార్. ఇప్పుడు ఫస్ట్ ర్యాంకర్ అమ్మాయి, సెకండ్ ర్యాంకర్ అమ్మాయి, ఒకప్పుడు అవునా ఫస్ట్ ర్యాంకర్ అవునా సిక్స్టీ ర్యాంకర్ అవునా అనుకునే వాళ్ళం. ఇప్పుడు మన ఫ్రెండ్స్ సర్కిల్లోనే ఉన్నారు అందరూ. సో మీరు వాళ్ళ చాలా మందికి ఎవరో ఒక కామన్ ఫ్రెండ్స్ ద్వారా ఎవరో ఒకరు పరిచయం అయి ఉంటారు. మీరు వాళ్ళని అడగండి, మేము ఏ- ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఏం చదవాలి, మీకు ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలి అన్ని తెలిస్తే ఆటోమేటిక్గా మీ అంతా మీరు చదువుకోవడమే కదా. సరే మీకు అసలు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, అసలు ఇంతవరకు మీరు ఆ, ఈ ఆ- ఆ ఫీల్డ్కి కొత్త అనుకున్నప్పుడు ఏదో ఒక ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వండి, ఆ ఇన్స్టిట్యూట్ గురించి ముందే తెలుసుకోండి, వాళ్ళ ర్యాంకర్స్ చూసి కాదు, రియల్గా ర్యాంకర్స్తో మాట్లాడండి. మీరు అసలు రియల్గా తీసుకున్నారా లేకపోతే వాళ్ళు వేసుకుంటున్నారా అని మాట్లాడి తర్వాత మీరు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. ఈ మధ్యలో ఆ ఇన్స్టిట్యూట్ రియల్దా కాదా, ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ మంచిగున్నారా లేదా అనేది తెలుసుకోవడం ఇప్పట్లో చాలా ఈజీ సార్. అది తెలుసుకొని మీరు మరీ బేసిక్లో ఉన్నారంటే మాత్రం జాయిన్ అవ్వండి, లేదు కొంచెం అవేర్నెస్ ఉంది అంటే మాత్రం మీరు కొంచెం ర్యాంకర్స్తో మాట్లాడి లేకపోతే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కొట్టిన వాళ్ళతో మాట్లాడి మీ ఓన్గా ప్రిపేర్ అయ్యి టెస్ట్ సిరీస్ మీ తీసుకోండి, సరిపోతుంది. అంటే టెస్ట్ అంటే కంపల్సరీ జాయిన్ అవ్వాలని మాత్రం నేను చెప్పను.